రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి యొక్క ఆదేశాలతోటి నెల్లూరు నగరంలోని 10వ డివిజన్ నందు కోదండరాంపురం ఏరియాలో గత 5-6 ఏళ్ల సంవత్సరాల క్రితం కూడిపోయినటువంటి సైడ్ కాలువల్లో పూడిక తీతలు ఈ రోజు కూడా సార్ యొక్క ఆదేశాలతోటి ఈ రోజు 10వ డివిజన్ లో కూడా ముమ్మరంగా కూడా ఈ యొక్క పూడిక తీత పనులు జరుగుతా ఉన్నాయి. ముఖ్యంగా ఏదైతే ఉందో రాబోయేటటువంటి వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని నెల్లూరు నగరంలోని ప్రతి ఒక్క కెనాల్ ని, సైడ్ కెనాల్ కానివ్వండి, మేజర్ డ్రైన్స్ కానివ్వండి, ఉయ్యాల కాలువ, మల్లప్ప కాలువ, ఇటువంటి పెద్ద పెద్ద పంట కాలువలను కూడా సారు ముందు ముందు చూపుతో ఆలోచించి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వాటిల్లో పూడిక తీతలు తీసి ఎంత పెద్ద వర్షాలు వచ్చినా కూడా నగరంలో ఎక్కడ నీళ్లు నిలవకుండా ఉండ చేసే విధానం కోసం ఈ రోజు ఈ కార్యక్రమాన్ని కూడా చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా నెల్లూరు నగరంలోని ఈ రోజు పూడిక తీతల్ని పరిశీలించడం జరిగింది.
ఈ వర్షాకాలం మొదలవుతున్న లోపల నారాయణ సారు ఆదేశాలతో కాలువలన్నీ పూడికలన్నీ తీపిస్తా ఉన్నారు. మొత్తం కాలువల డ్రైన్స్ అన్ని మొత్తం క్లియర్ అయితే వర్షాకాల సమస్య లేకుండా చేయాలని నారాయణ సార్ ఆదేశాల మేరకు మొత్తం పూడికలు కాలువలు సిల్ట్లన్నీ తీస్తా ఉన్నారు. అందుకని మొత్తం డివిజన్ అంతా ఈ 10వ డివిజన్ లో మొత్తం ఏరియా అంతా కాలువ పూడికలు తీస్తా ఉన్నారు. వర్షాకాలం ప్రజల్ని ఇబ్బంది లేకుండా చేస్తున్నారు. నారాయణ సార్కి ధన్యవాదాలు.
అప్పుడు కంటే కూడా ఇప్పుడు నీట్గా ఉంటుంది పని. వర్షం వచ్చినా కూడా ఇప్పుడు ఇబ్బంది లేకుండా.